వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వెయ్యి కోట్లు ఖర్చు పెడతారట పొంగూరు నారాయణ గారు ఐదు వందల కోట్లు ఖర్చు పెడతారట ఇక విదేశాల నుంచి వచ్చి ఇక్కడ పోటీ చేసేటటువంటి ఎన్ఆర్ఐలు తెలుగుదేశం పార్టీ మీద మిగతా ధనవంతులు పెత్తందారులందరూ కూడా ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి నేపథ్యంలో నెల్లూరు జిల్లా నెల్లూరు జిల్లా గతంలో ఎన్నడూ లేనటువంటి రాజకీయాలకి రాజకీయ పరిపక్వత చెందినటువంటి ఈ యొక్క జిల్లాలో ఈ యొక్క డబ్బుతో కూడినటువంటి రాజకీయాలను తీసుకొచ్చినటువంటి ఘనత ఈనాటి నెల్లూరు నాయకులకు ఇంపోర్టెడ్ లీడర్స్కి తెలుగుదేశం పార్టీ అధినాయకుడు చంద్రబాబు నాయుడికి దక్కుతుంది ఇది ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు ఇక రెండవ విషయం ఇక్కడ పనిచేసేటటువంటి ఇక్కడ ఈరోజు పోటీ చేసేటటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ ఆనం రామ్నారాయణ రెడ్డి గారు కానీ కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కానీ మిగతా చాలామంది మా కృష్ణారెడ్డి కానీ ప్ర ప్రశాంతి రెడ్డి కానీ సురేష్ కానీ వీళ్ళందరూ కూడా ఇంపార్టెంట్ లీడర్సే ఎవ్వరూ కూడా మొట్టమొదటి నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకులు కాదు అన్నటువంటి విషయాన్ని గమనించాలి ఇక రెండో విషయం నిన్న మొత్తం ఒక నలభై మంది వాలంటీర్ల చేత రిజైన్ చేయించి రాజీనామా చేయించి వాళ్ళని తెలుగుదేశం పార్టీలో చేర్చుకొని వాళ్ళకి మేము నారాయణ గ్రూప్ విద్యా సంస్థల్లో అంటే విద్యను వ్యాపారంగా పరిగణించి చేసేటటువంటి కోర్టులో ఆర్జించి జలగల్లాగా తల్లిదండ్రులను పీడించేటటువంటి నారాయణ అని అనేటటువంటి వ్యక్తి స్థాపించినటువంటి ఈ యొక్క సంస్థల్లో ఉద్యోగం కల్పిస్తామని ఈ నలభై మందికి ఆశ చూపించి తీసుకున్నటువంటి వాళ్ళు ఈరోజు మా పార్టీలో తిరిగి పునఃప్రవేశం చేయడం జరిగింది అంటే నేను ఒక్కటే చెప్తా ఉన్నా ఎవరికి ఎంత డబ్బు ఎందుకనంటే వీళ్ళందరూ పెత్తందారులు డబ్బున్నటువంటి వాళ్ళు సూపర్ రిచ్ కలి అయినటువంటి నాయకులు ఎంత డబ్బు ఇచ్చినా తీసుకోండి ఓటు మాత్రం వైఎస్ఆర్సిపికి వెయ్యండి అని ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటా ఉన్నా ఆ వాలంటీర్లు అందరూ ఈరోజు తిరిగి మా పార్టీలోకి వచ్చారు అంటే వాళ్ళ మనసంతా కూడా వైఎస్ఆర్సీపీ మీదనే ఉంది వారి వారి నాయకు నిజమైనటువంటి అభిమాన నాయకుడు వైఎస్ఆర్ వైఎస్ఆర్సిపి అధినేత జగన్మోహన్ రెడ్డి గారే కాబట్టి ఈ యొక్క పార్టీని ఎవ్వరు పార్టీలో ఉన్నటువంటి వాళ్ళని ఎవ్వరూ కదిలించలేరు డబ్బుతో కొనలేరు అన్నటువంటి విషయాన్ని నేను స్పష్టంగా చెప్తా ఉన్నా లాస్ట్ ఆఖరి అంశం నారాయణ గారు వేమరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చంద్ర చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని ఒక ప్రశ్నిస్తున్నా మీరు బీజేపీ మతతత్వ పార్టీ అయినటువంటి బీజేపీతో జతగట్టారు మేము ఏ రోజు ఏ పార్టీతో కూడా పొత్తు పెట్టుకోలే పొత్తు పెట్టుకోము కూడా అని మేము గతంలో చెప్పాం ఇప్పుడు చెప్తున్నాం భవిష్యత్తులో కూడా ఏ పార్టీతో పొత్తు పెట్టుకోము రాష్ట్ర ప్రభుత్వ ప్రయోజనాల కోసం కేంద్ర ప్రభుత్వాన్ని కేంద్రం బలపరిచామే కానీ మేము మైనారిటీస్ మైనారిటీస్ యొక్క భావాలను మనోభావాలను దెబ్బతీసేటటువంటి ఏ దేంట్లో కూడా మేము మేము సపోర్ట్ చేయలేదు భవిష్యత్తులో కూడా చేయం